మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో భారత కమ్యూనిస్టు పార్టీ బెల్లంపల్లి పట్టణ కార్యాలయంలో తెలంగాణ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభల గోడ ప్రతులను సిపిఐ బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పట్టణ పార్టీ కార్యదర్శి ఆడెపు రాజమౌళి మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు చిప్ప నరసయ్య మాట్లాడారు.
మహాసభలను
సిపిఐ తెలంగాణ నాలుగో మహాసభలను, తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలను
స్టార్ట్ చేస్తారు. తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు మేడ్చల్ జిల్లాలో గాజుల రామారం
బయటకు.
గాజుల రామారంలో నాలుగో తెలంగాణ రాష్ట్ర మహాసభలు నిర్వహించబడుతున్నాయి. ఈ భారతదేశం లోపల 100 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీ ఈ 100వ సంవత్సరం లోపల నా గర్వకారణంగా అనిపిస్తుంది. ఈ 100 సంవత్సరాల చరిత్ర లోపల పేద ప్రజల గురించి అనేక పోరాటాలు చేసి, ప్రత్యేక తెలంగాణ లోపల నిజాం నిరంకుశ పాలన పోగొట్టడానికి, రైతులకు భూమి దున్నేవాడికి భూమి చెందాలని నుంచి రైతాంగ సాయుధ పోరాటం నిర్వహించి అనేక పోరాటాలు చేసుకుంటూ లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి తెలంగాణ భారత కమ్యూనిస్టు పార్టీ ఈ నాలుగో రాష్ట్ర మహాసభలను ప్రజలందరూ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరడమైనది.
స్టార్ట్.
భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో